హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో మీ అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియో ఒకటైతే నేను పోస్ట్ చేశాను. అదేంటంటే మీషోలో ఒక బ్లాక్ బీడ్ అయితే పర్చేజ్ చేశాను, వన్ ఫార్టీ నైన్ పడింది అని చెప్పి. సో అది చూశాక ఈ వీడియో చూసి అది కూడా చూడండి, నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. నేనేంటంటే అది ఆన్లైన్లో కొన్నాను. అయితే దాని తర్వాత ఒకటి నేను ఆఫ్లైన్లో తీసుకోవడం జరిగింది. సో ఆన్లైన్లో ఐటమ్స్ బాగుంటాయా, ఆఫ్లైన్లో ఐటమ్స్ బాగుంటాయి కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇదిగో చూడండి, ఇది నేను రీసెంట్గా తీసుకున్నటువంటిది. ఇది ఆఫ్లైన్లో తీసుకున్నాను. ఎగ్జిబిషన్కి వెళ్తే రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ అట్లా. సో అక్కడ ఎగ్జిబిషన్లో కనిపిస్తే బాగుందని చెప్పేసి తీసుకున్నాను. హండ్రెడ్ రూపీస్ పడింది కాస్ట్. భలే బాగుంది, బా నాకైతే బాగా నచ్చింది. గోల్డ్లో కూడా ఇవి చాలా వచ్చాయి ఇంతకుముందు, ఇప్పుడు కూడా వస్తూనే ఉన్నాయి. సో ఎవరికి నచ్చినా వాళ్ళు తీసేసుకుంటూ ఉంటారు. నేను నాకు గోల్డ్లో ఇట్లాంటి బాల్స్ టైప్ ఉందన్నమాట, కానీ ఎక్కువగా బ్లాక్ బీడ్స్ తక్కువ, గోల్డ్ బీడ్స్ ఎక్కువగా ఉన్నాయి నా గోల్డ్ బ్లాక్ బీడ్లో. సో ఇది మాత్రం చిన్న చిన్న సూత్రాలు రెండు భలే ఉన్నాయి ముద్దుగా. ఇక్కడ ఇక్కడ కూడా టూ టూ బాల్స్ వచ్చాయి. సో ఒకటి రింగ్ లాగా ఉంది మధ్యలో, దానికి టూ టూ బాల్స్ వచ్చాయి. ఇవి కూడా రెండు నాలుగు ఆరు మొత్తం సిక్స్ ఇటు సిక్స్ ఇటు సిక్స్ బాల్స్ అయితే వచ్చాయి. సో దీనికైతే ఇయర్ రింగ్స్ రాలేదండి. నేను మీషోలో పర్చేజ్ చేసిన దానికి మాత్రం ఇయర్ రింగ్స్ వచ్చాయి. తర్వాత ఇది లెంత్ కూడా వేరే ఉంది, అదేమో డబుల్ అనమాట, డబుల్ లైన్స్, ఇదేమో సింగిల్ లేయర్ అనమాట, సింగిల్ లైన్. సో ఇదైతే మీకు ఒకసారి పెట్టుకొని చూపిస్తాను. నాకైతే బాగా అనిపించింది. మరి ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదులే కానీ లెంత్ అయితే మరీ ఎక్కువ లెంత్ కాదండి, చాలా నార్మల్ లెంత్ అనమాట. నార్మల్గా ఉంది, త్రీ బై ఫోర్త్ అనుకోవాలి లైక్. చూడండి, ఇదిగో ఇదిగో అయితే ఇట్లా వచ్చింది. మనం కొంచెం పైకి కూడా జరుపుకోవచ్చు, ఇట్లా కూడా జరుపుకోవచ్చు. కానీ మరి ఇట్లా సెట్ చేసుకోవాలంటే ఏంటంటే నేను ఏం చేస్తానంటే ఎక్కువగా ఇటు ఇక్కడ మన జడ కింద అయితే కనిపించదు కదా, ఇది కనిపించదు కదా. సో ఇక్కడ నేను ముళ్ళు వేసుకుంటాను అనమాట. అవసరమైనప్పుడు ఏదైనా లెంత్ పొడవు అనిపించింది అనుకున్నప్పుడు ఇట్లా పెట్టుకోవాలనుకుంటే ఒక త్రీ ఫోర్ ముడులు వేస్తాను అనమాట. అట్లా వేసినప్పుడు ఏంటంటే ఇక్కడ పై వరకు వస్తుంది. లేదు వద్దనుకుంటే మళ్ళీ అవి ముడులు విప్పేసి ఇట్లా ఉంచుకుంటాను అనమాట. ఎందుకంటే ఒకదాన్నే మనం అంటే మనకు నచ్చినట్టుగా ఎలా మాడిఫై చేసుకోవచ్చో చెప్పడం కోసం, అర్థం కావడం కోసం చెప్తున్నాను. చాలా వరకు మోస్ట్లీ నేను ఏవైనా బీడ్స్ చైన్స్ నా దగ్గర ఉన్నాయి అని అంటే ఖచ్చితంగా ముళ్ళు వేసుకుంటాను, ఇక్కడ కనిపించదు కాబట్టి జడ కింద. సో ఇదైతే ఇదిగో త్రీ బై ఫోర్త్ లెంత్ ఉందండి. ఇటు చోకర్ లాగా లేదు, అట్లని చెప్పి కింద వరకు కూడా లేదు, మినిమం లెంత్ ఉందన్నమాట త్రీ బై ఫోర్త్. నాకైతే చాలా బాగా అనిపించింది. మరి మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత లాస్ట్ వీడియో కూడా చూడండి. మీషోలో పర్చేజ్ చేసి బా పర్చేజ్ చేసిన బ్లాక్ బీడ్ అంటే డైమండ్ కాపీ లాగా ఉంది, అది బాగుందా? ఇదేమో గోల్డ్ కాపీ లాగా ఉంది. సో ఏది బాగుందో అయితే తప్పకుండా చెప్పండి. అంతేకాకుండా వీటికి ఇయర్ రింగ్స్ రాలేదని చెప్పాను కదా, నా దగ్గర అయితే ఇంతకు ముందు నేను వేరే తీసుకున్నటువంటి ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇదిగో ఇది బ్లాక్ బ్లాక్ అనమాట బుట్టాస్. సో ఇవి తీసుకొని చెప్తే నమ్మరు, త్రీ ఇయర్స్ దాకా అవుతుంది. పాతగా పాతవే, మరి ఈ వీడియోలో కనిపిస్తుందో లేదో తెలీదు క్లియర్గా, నాకు కొంచెం నార్మల్ క్లారిటీ ఉంది. సో కానీ ఇవైతే నేను బాగున్నాయి అని చెప్పేసి దాచిపెట్టాను అనమాట. అప్పుడప్పుడు అవసరం ఉన్నప్పుడు పెట్టుకుంటూ ఉండేదాన్ని. సో వీటి మీదకైతే నేను వీటిని నేను పేరప్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ బ్లాక్ బీడ్స్ మీదకి రాలేదు కదా ఇయర్ రింగ్స్. సో కాబట్టి నేను దీన్ని అయితే పేరప్ చేస్తాను. ఎలా ఉందో నాకైతే చెప్పండి ఖచ్చితంగా. మనం ఏంటంటే ఎప్పుడూ లేడీస్ ఏదో ఒకటి కొంటూనే ఉంటాం కదా. సో కొన్నప్పుడు ఏంటంటే మనకి కొన్ని పెట్టుకోగా పెట్టుకోగా ఇష్టం అనిపించదు, కొన్ని రోజులు అయ్యాక ఎందుకులే అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే దాచిపెట్టుకోవాలి, పెట్టుకున్నా పెట్టుకోకపోయినా దాచిపెట్టుకుంటే ఏంటంటే ఒక్కోసారి మనం గోల్డ్ చేయించుకోవాలన్నా ఆ మోడల్ నచ్చి వాటికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇలా పేరప్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. అందుకని నా దగ్గర అయితే నెంబర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ జ్యువెలరీ ఉంటుంది. తొందరగా అయితే పడేయను నేను. సౌండ్ చేయొద్దనమ్మా.
చెప్పా తాతయ్య కూడా చేస్తాను.
ఇదిగో ఈ రెండో చెవికి కూడా పెట్టుకున్నాను చూడండి. సో ఇది అండి, కనిపిస్తుందా? ఇదో ఇదనమాట. సో అంటే ఇది వన్ లేయరే ఉంది కానీ సింగిల్ లేయరు, సింగిల్ లైన్ అయినా సరే ఎందుకో నాకైతే మంచిగా పేరప్ అనిపి అంటే ఈ రెండు కూడా మంచిగా మ్యాచ్ అయినట్టు అయితే అనిపించింది. సో మీకు నచ్చిందో నచ్చలేదో అయితే నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో ఎలా ఉందనేది అయితే ఖచ్చితంగా చెప్పండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నా దగ్గర అంటే వేరే ఇయర్ రింగ్స్ తర్వాత జ్యువెలరీ కూడా చాలా ఉన్నాయి, వాటి గురించి కూడా తర్వాత ఇంకో వీడియోలో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అలాగే శారీస్ కూడా తీసుకున్నాను, ఆ శారీస్ కూడా రివ్యూ ఇస్తాను. సో చూస్తూనే ఉండండి.